పై వెంట్రుకలు మొలిపిస్తానని గుండ్లు కొట్టిన పరారు గుండ్లు కొట్టి పరారు. గుండుకు రూపాయలు రెండు వందలు, బ్రష్కు ఇరవై చొప్పున వసూలు. జడి జడి బ్యూటీ పేరుతో సోషల్ మీడియాలో ఢిల్లీ వాసి ప్రచారం. ఓల్డ్ సిటీకి రావడంతో క్యూ కట్టిన వందలాది మంది బాధితులు. జేడీసీ బెడిసి కొట్టిన ట్రీట్మెంట్, గుండుపై కురుపులు.
బెస్ట్.
హాస్పిటల్ పాలైన బాధితులు, పరారీలో నిందితుడు.
మనుషులకు ఎంత స్వార్థం ఉంటుంది అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఉమ్.
ఎవడో ఢిల్లోడు సోషల్ మీడియాలో పరిచయం అయిందట.
ఆ.
ఈ బట్టతల మీద గుండు మీద బట్టతల మీద వెంట్రుకలు మొలిపిస్తా అంటే పిచ్చి జనాలు నమ్మి ఆయన ఢిల్లీ నుంచి పిలిపించుకొని పాత బస్కి వస్తే ఆ ఇక మీకు చూపిస్తా, గుండుకు ఒక్కొక్క గుండు వేస్తే రెండు వందలట, బ్రష్ ఇస్తాడు, ఆ బ్రష్ ఇరవై రూపాయలు.
రెండు వందలు
మొత్తం మీద జడి బ్యూటీ పేరుతో సోషల్ మీడియాలో ఢిల్లీ వాసి ప్రచారం చేసిండు. అది నమ్మిన హైదరాబాద్ వాసులు ఇక రమ్మని చెప్పారు. రాగానే ఇక షాప్ ఓల్డ్ సిటీలోని ఓ సెలూన్ ముందు ఇక గుండ్లు పెడితే దానికి బ్రష్ తీసుకొని ఏదో క్రీమ్ రాసిండట. ఆ ట్రీట్మెంట్ క్రీమ్ రాయగానే ఈ వెంబడే రియాక్షన్ కాదు, అది కొద్దిసేపు అయిన తర్వాత అవుతుంది.
అది కాదు,
దానికి సంబంధించిన వీడియో ఒకసారి చూపిస్తా. పైకి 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 ఇంకా ఇది అదే
ये हमारे वकील भाई है, पूरे फार्म की हेल्प कर रहे हैं, क्रीम लगा रहे हैं। वकील भाई five one nine nine.
బుద్ధి బుద్ధి లేదు ఒక్కొక్కడికి అంతా.
క్యూ కట్టి.
ఇగో మొత్తం క్యూ కట్టిన మొత్తం
ये हमारे वकील भाई है, पूरे फार्म की हेल्प कर रहे हैं, क्रीम लगा रहे हैं।
ఇగో అంత గుండ్లు చేసుకొని లైన్లో పడ్డారు.
वकील भाई।
ఇక ఏదో సినిమా రవితేజ సినిమా ఉంటుంది కదా, రవితేజ రవితేజ ఆ విక్రమార్కుడు విక్రమార్కుడు సినిమాలో సగం గుళ్ళు కొట్టిపోతాడు.
ఆ, ఆహా. ఆ, రవితేజది విక్రమార్కుడు అనుకుంటా. సగం గుళ్ళు కొట్టిపోతాడు
ఇగో గట్లుంది ఢిల్లీలో ఉండే మొత్తం కొడతాడు.
బ్రహ్మానందం, మొత్తం గుళ్ళు కొడతాడు ఇక.
ఇప్పుడు ఈయన మొత్తం గుళ్ళు కొట్టిండు. వీళ్ళు ఎంత తెలివి కలలు ఈ జనాలు చూడండి, బట్టతల మీద వెంట్రుకలు వస్తాయంటే ఏదైనా నమ్ముతారు అన్నట్టు. ఢిల్లీలో ఉండేటోడిని పిలుచుకొచ్చి గుండ్లు కొట్టించుకొని సున్నం రాసుకొని ఆయనకి రెండు వందలు రెండు వందలు ఇచ్చి ఆడు పోయిన తర్వాత చూస్తే కొంచెం స్కిన్ కురుపులు లాంటివి వచ్చినాయంట.
ఉమ్. కురుపులు.
ఈ హాస్పిటల్ చుట్టూ తిరుగుతారట. ఎంత స్వార్థం, ఎంత తెలివి తక్కువతనం అంటారు దీన్ని. స్వార్థం కూడా కాదు, ఎంత తెలివి తక్కువతనం అంటే సోషల్ మీడియాలో మరి రిజల్ట్ చూడాలి కదా, నిజంగా ఏం చేసిర్రు, ఎక్కడ వచ్చినాయి చూపెట్టమని చెప్పాలి కదా. వాడు వస్తున్నాడగానే లైన్ కట్టి మళ్ళీ ఇంకోటి బార్బర్ షాప్ ముందు, బార్బర్ షాప్లో కాదు, షాప్ ముందు వాడు కుర్చీ వేసి బోడగుండ్లు కొట్టి బ్రష్ తోటి మన గోడకు సున్నం వేసినట్టు ఆ క్రీమ్ రాస్తుండు.
ఉమ్. బార్బర్ వేసి
గింత గింత అమాయకంగా జనాలు బతికితే ఏం లాభం? అట్లా ఆయన నిజంగా ఆ బోడగుండు మీద దాన్ని ఏమంటారు, బట్టతల మీద వెంట్రుకలు మొలిపిస్తే ఆయన సైంటిస్ట్ అవుతాడు.
బట్టతల. ఉమ్.
ఆయన ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం పిలిచి ఆయనకు సత్కారం చేస్తుంది. గీ దొంగసాటుగా రెండు వందలు బ్రష్కు ఇరవై రూపాయలు దోపిడీ చేయాల్సిన అవసరం లేదు.
ఇరవై రూపాయలు.
అది మినిమం కామన్ సెన్స్ అని ఉండాలి.